నేనేడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన ఎదలో నన్ను హత్తుకున్న ప్రేమ, అది మారనిది, మరువనిది, వీడనిది, ఎడబాయనిది. అది మారనిది, మరువనిది, వీడనిది, ఎడబాయనిది ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. నేనేడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన ఎదలో నన్ను హత్తుకున్న ప్రేమ. గదిలో ఒంటరిగా నువ్వు విడిచిన కన్నీరు ఆయన చూస్తున్నాడా? ఏ ప్రేమను నువ్వు కోల్పోయినావని ఏడుస్తున్నావా ఆయన చూస్తున్నాడా? ఆయన ప్రేమ అయి ఉన్నాడు. ఆ ప్రేమ నిన్ను మరువదు, ఆ ప్రేమని ఎన్నడూ మారదు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, విడువక నీ ఎడల కృప చూపుతున్నాను. His Holy Spirit. నా ప్రేమ నుండి నిన్ను వేరుపరిచే వాళ్ళు, ఎడబాపే వాళ్ళు ఎవ్వరు లేరు. నా కృప నీకు చాలు అని ఆయన అంటున్నాడు. నా ప్రేమ నీకు దూరము కాదన్నాడు అని అంటున్నాడు. చూడు, నా అరచేతుల్లో నిన్ను చెక్కుకొని ఉన్నాను అన్నట్టు. మనుషుల ప్రేమ మారిపోవచ్చు, మనుషులు మాయమవ్వచ్చు, దూరం అవ్వచ్చు, మారిపోవచ్చు, మనుషులు మరణం అవ్వచ్చు. యుగ యుగములు సజీవుడను, నా ప్రేమ ఎన్నడూ మారదు. నేనెన్నడు నిన్ను మరువను, నేనెన్నడు నిన్ను ఎడబాయను, విడువను. నేను నీ చేయి పట్టుకొని ఉన్నాను, భయపడకు. నీ కన్నీరు నేను చూశానని ప్రభు అంటున్నాడు. నీ ప్రార్థన నేను విన్నానని అంటున్నాడు. ఆ గుండె వేదన నాకు తెలుసు అని అంటున్నాడు. నీ ఒంటరితనములు నిన్ను ఆదుకొను సహాయకుడను నేను అని ప్రభు అంటున్నాడు. నేనే నిన్ను ఆదరించువాడను, నేను నీ పక్షమై ఉన్నానని ప్రభు అంటున్నాడు. హల్లెలూయా. నేనేడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన ఎదలో నన్ను హత్తుకున్న ప్రేమ, అది మారనిది, మరువనిది, వీడనిది, ఎడబాయనిది. అది మారనిది, మరువనిది, వీడనిది, ఎడబాయనిది. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. నేను పుట్టక ముందే నన్నెరిగియున్న ప్రేమ. Yes, Holy Spirit. Hallelujah. Yes, పిండముగున్నప్పుడే చూసిన ప్రేమ అదే. జగత్తు పునాది వేయబడక మునుపే ఏర్పరచుకున్న ప్రేమ అదే. తల్లి మరచిన మరువని ప్రేమ అదే. తండ్రి విడిచిన విడువని ప్రేమ అదే. ఎవరు మారినా మారని ప్రేమ అదే. ఎవరున్నా లేకపోయినా విడువని ఎడబాయని ప్రేమ అదే. కలువరి సిలువలో ప్రాణం పెట్టిన ప్రేమ అదే. కలువరి సిలువలో ఆఖరి నెత్తుటి బొట్టును ధారపోసిన ప్రేమ అదే. అది నా యేసయ్య ప్రేమ. Thank you Holy Spirit. తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేనేడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన ఎదలో నన్ను హత్తుకున్న ప్రేమ, నేనేడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన ఎదలో నన్ను హత్తుకున్న ప్రేమ, అది మారనిది, మరువనిది, వీడనిది, ఎడపాయనిది. అది మారనిది, మరువనిది, వీడనిది, ఎడపాయనిది. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ.
ప్రేమ. Thank you Holy Spirit. Thank you wonderful Master. We give the all the glory to you. We worship to you Lord Jesus. నీ ప్రేమ శాశ్వతమైనది నాయన. నువ్వు కనికరపడే దేవుడు నాయన. నువ్వు క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు నా తండ్రి. హల్లెలూయా. నీ సన్నిధిలో తండ్రి అని పిలిచే భాగ్యం ఇచ్చినావు నాయన. నేటి వరకు సజీవు లెక్కలు నిలిచి ఉన్నామంటే అది నీ కృప అని ఒప్పుకుంటున్నామయ్యా. మేమేమై ఉన్నామో అది నీ కృప అని ఒప్పుకుంటున్నాము నాయన. నీ సన్నిధిలో ఈ రీతిగా నిలబెట్టుకున్నందుకు నీకు వందనాలయ్యా. సమస్తమును సమకూడి మేలు నిమిత్తం జరిగిస్తున్నందుకు నీకు వందనాలయ్యా. నువ్వు తప్ప మాకెవరున్నారయ్యా? నువ్వు మాకుండగా ఈ లోకంలోనిది ఏది మాకు అక్కర్లేదు నా తండ్రి. నువ్వుంటే మాకు చాలు యేసయ్యా. నీ కృప మాకు చాలు యేసయ్యా. నీ సన్నిధి మాకు చాలు యేసయ్యా. నువ్వుంటే మాకు చాలు యేసయ్యా. వీడనే దేవుడవు నాయన, ఎడబానని దేవుడవు నా తండ్రి, మారని దేవుడవయ్యా, మరువని దేవుడవయ్యా. నీ దయగల రెక్కల నీడలో మమ్మల్ని దాచి ఉంచినవయ్యా. నీ కృపచేత మమ్మల్ని కాచి కాపాడుతున్నావయ్యా. నీకే మహిమ కలుగును గాక నా తండ్రి. అందరం thanks చెప్తాం. యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు వందనాలు. నిజంగా నీ కృప లేకపోతే నేనేమై ఉండేదాన్నో, నీ కృప లేకపోతే నేనేమై ఉండేవాన్నో. నీ కృపే నన్ను నిలబెట్టింది, నీ కృపే నన్ను నిలబెడుతుంది, నీ కృపే నన్ను నడిపిస్తుంది. నీవు సజీవుడవు నా తండ్రి. నన్ను సజీవ లెక్కలు నిలిపి ఉంచినావు. నీ కొందనాలు. నా తండ్రివి నా తల ఎత్తు వాడవు నీవు. నా తండ్రివి నన్ను ఎత్తుకుని వాడవు నీవు. నా తండ్రివి నన్ను హత్తుకుని వాడవు నీవు. నా తండ్రివి నా అడుగులు నేర్పు వాడవు నీవు. నన్ను నడిపించు వాడవు నీవు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అనేకులను తాకబోతున్నాడు. ఆయన మన మధ్యలో వేంచేసి ఉన్నాడు. ఆ హృదయం, ఆ కన్న ప్రేమ హృదయం నిన్ను హత్తుకోవాలని, ఎత్తుకోవాలని ఆశతో నీ పక్కనున్నాడు. నీ హృదయం ఆయనకివ్వు, నీ జీవితం ఆయనకివ్వు. ఒప్పుకో, తెలిసి తెలియక చేసిన తప్పులు, దుఃఖపరచు ఉంటే క్షమాపణ అడుగు. నన్ను క్షమించు ప్రభా, నన్ను దర్శించు ప్రభా, నా జీవితాన్ని అర్పిస్తున్నా ప్రభా.